మహాగణాధిపతయే నమః. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీమాత్రే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ప్రేక్షకులకు అందరికీ కూడా శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మనం ఈ శ్రీ క్రోధినామ సంవత్సరంలో మనం ఈ ద్వాదశ రాసుల వారికి కూడా నవగ్రహ సంచారాలను అనుసరించి మనం ఈ శుభాశుభ ఫలితాలు చెప్పుకోవడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ ఈ సంవత్సర ఫలితాలు తెలుసుకోబోయే ముందర అంటే వీళ్ళు ఈ ద్వాదశ రాసుల వాళ్ళు కూడా ఈ సంవత్సరం అంతా కూడా ఎటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, ఎటువంటి విషయాలు చేపట్టాలి, వివాహ విషయాల్లో కానీ, గృహప్రవేశము, సంతానము, ఉద్యోగము, విద్య, వ్యాపారము, ఆరోగ్యము, ఇలా అన్ని రకాల విషయాల మీద కూడా మనకి ఒక అవగాహన అనేది తెచ్చుకుందుకు మనం ఈ ఉగాది సంవత్సర పంచాంగ శ్రవణం అనేది ఈ మనం చెప్పుకోవడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ ఈ యొక్క మన ఈ ద్వాదశ రాశుల ఫలితాలు తెలుసుకునేటప్పుడు ఇక్కడ అన్ని గ్రహాల గురించి మనం చర్చించుకోవడం అనేది ఉండదు. ముఖ్యంగా సంవత్సరం అంటే ఒకే రాశిలో ఎక్కువ కాలం సంచరించే గ్రహాలు ఏముంటాయో వాటిని మనం బేసిక్గా చేసుకుని ఈ సంవత్సర ఫలితాలు చెప్పుకోవడం అనేది జరుగుతుంది. అంటే మనకి ఈ నవగ్రహాల్లో కూడా నెలకొకసారి మారిపోయే, అంటే 27 రోజులకి, 45 రోజులకి, నెలకొకసారి, 2.5 రోజులకు ఒకసారి ఇలా మారిపోయే గ్రహాలు ఎలా ఉన్నాయో, సంచరించే గ్రహాలు మార్పు ఒక రాశి నుంచి ఒక రాశికి సంచరించే గ్రహాలు ఎలా ఉన్నాయో, అలాగే నిర్దిష్ట అంటే మనకు ఒక సంవత్సర కాలం పాటు కానీ సంవత్సరం కన్నా ఎక్కువ కాలం ఉన్న గ్రహాలు కూడా ఇక్కడ ఒకే రాశిలో ఉండే గ్రహాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఇక్కడ ముఖ్యంగా మనకి గురువు ఒక సంవత్సరం అంతా కూడా ఒకే రాశిలో సంచారం చేయడం అనేది జరుగుతుంది. అలాగే శని భగవానుడు ఒకే రాశిలో 2.5 సంవత్సరాలు సంచారం చేస్తాడు. రాహుకేతువులు ఒకే రాశిలో 18 నెలలు సంచారం చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క ఉగాది ఫలితాలు అనేవి ముఖ్యంగా దేశ గోచారానికి సంబంధించినవి, అలాగే ఇటు దేశ గోచారంతో పాటుగా మన యొక్క జన్మ జాతకాలు అంటే గోచార రీత్యా మనం చెప్పుకునే ఫలితాలు. ఈ ఫలితాలు కూడా బేసిక్గా ఈ 4 గ్రహాల యొక్క సంచారాన్ని ముఖ్యంగా మనం పరిగణనలోకి తీసుకుని ఈ యొక్క ఫలితాలు చెప్పుకోవడం అనేది జరుగుతుంది. కాబట్టి మనం ఇప్పుడు ద్వాదశ రాసుల వారికి వీళ్ళకి శుభాశుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనే విషయాన్ని తెలుసుకుందాం. వృశ్చిక రాశి. వృశ్చిక రాశిలోకి విశాఖ 4వ పాదము, అనురాధ 1 2 3 4 పాదాలు, జ్యేష్ఠ 1 2 3 4 పాదాలు మనకి వృశ్చిక రాశిలోకి వస్తాయి. రాశాధిపతి వచ్చి కుజుడు. అయితే ఈ వృశ్చిక రాశి వారికి శ్రీ క్రోధినామ సంవత్సరంలో ఆదాయ వ్యయాలు కానీ చూసుకుంటే వీళ్ళకి ఆదాయం 8, వ్యయం 14. కాబట్టి వీళ్ళకి ఆదాయం బాగానే ఉంది. మనకి వ్యయం కూడా కాస్త ఖర్చు ఆదాయం కన్నా ఎక్కువ ఉంది అంతే. అంటే ఆదాయం బాగుంది కదా అనుకుంటే ఖర్చు కూడా బాగానే కనబడుతుంది వీళ్ళకి. రాజ్యపూజ్య 4, అవమానం 5. అంటే వీళ్ళకి నలుగురు పొగిడితే ఐదుగురు వీళ్ళని తిట్టడం అనేది ఉంటుంది. అయితే ఈ రాశి వారికి క్రోధినామ సంవత్సరంలో మే 1 నుండి కూడా సంవత్సరాంతరం వరకు కూడా కళత్ర స్థానమందు గురువు సంచారం చేయడం అనేది జరుగుతోంది. అంటే ఇక్కడ గురువు సప్తమ స్థానమందు సంచారం చేయడం వల్ల వీళ్ళకి శుభ ఫలితాలే కలుగుతాయి. అది కూడా ఎలా సంచారం చేస్తున్నాడు అంటే ఈయన తామ్రమూర్తిగా సంచారం చేయడం అనేది జరుగుతోంది. అలాగే శని భగవానుడు సంవత్సరం అంతా కూడా ఈయనకి చతుర్థ స్థానమందు సువర్ణమూర్తిగాను, రాహుకేతువులు సంవత్సర ఆరంభం నుండి సంవత్సరాంతం వరకు కూడా పంచమ ఏకాదశ స్థానములందు తామ్రమూర్తిగాను సంచారం చేస్తున్నట్టు వీళ్ళు. కాబట్టి ఇక్కడ సప్తమ స్థానమందు గురు సంచారం ఈ రాశి వారికి చాలా యోగప్రదంగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ వృశ్చిక రాశి వాళ్ళకి గత కొంతకాలంగా గురుబలం లేకపోవడం, అందులో అర్ధాష్టమ శని యొక్క ప్రభావము, ఇవన్నీ కూడా వీళ్ళకి మిళితమయ్యి చాలా రకాలైన ఇబ్బందులు, కాస్త వృత్తి ఉద్యోగ పరంగా వీళ్ళు ఒడిదుడుకులు, అవమానాలు, ఏదో రకంగా కుటుంబ పరంగా సమస్యలు అనేవి గత కొంతకాలంగా వీళ్ళు ఎదుర్కొంటున్నారు. అయితే వాటి నుండి కొంతవరకు వీళ్ళకి కాస్త విముక్తి లభించడం అనేది జరుగుతుంది. అయితే వీళ్ళకి ఎప్పుడైతే సప్తమ స్థానముందో గురువు సంచారం అనేది జరుగుతుందో వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో మంచి పురోగతి సాధిస్తారు. అంటే ఎవరైనా నిరుద్యోగులున్నా, లేదా ఉద్యోగాలలో ఒడిదుడుకులు ఉన్నా, మనం ఏమైనా ఉద్యోగం కోల్పోతున్నాము అని అనుకునే బాధలు ఏమైనా ఉన్నా ఈ వృశ్చిక రాశి వాళ్ళకి గురువు ఎప్పుడైతే మార్పు చెందుతాడో అప్పుడు కాస్త అనుకూలంగా ఉండడం, ఉద్యోగాల్లో కూడా మంచి పురోగతి సాధించడం అనేది ఇక్కడ జరగబడుతుంది. అలాగే వ్యాపార రంగంలో ఎవరైతే ఉన్నారో వ్యాపార పరంగా కూడా లాభాలు కాస్త చవి చూడడం, అలాగే ఎవరైతే ఈ భాగస్వామి వ్యాపారంలో గత కొంతకాలంగా ఏమైనా చిన్న చిన్న అలమరికలున్నా లేకపోతే ఇబ్బందులు పడుతున్న వాళ్ళందరికీ కూడా యోగదాయకంగా ఉంటుంది. ప్రతి పనిని కూడా చాలా చాకచక్యంతో ఎత్తుకు పై ఎత్తు వేస్తూ కూడా పనులు పూర్తి చేసుకోవడం అనేది ఇక్కడ మనకి కనబడుతోంది. అలాగే పనులు కూడా పూర్తి చేసుకుంటారు. వీళ్ళు కొత్త భాగస్వామ్యంలో ఏదైతే వ్యాపారాల్లో పెట్టుబడులు పెడుతున్నారో ఆ పెట్టుబడుల ద్వారా ఆర్థిక స్థిరత్వం అనేది వీళ్ళకి ఏర్పడుతుంది. కాస్త అంటే వీళ్ళకి నిలకడైన ఆదాయం అనేది కాస్త వీళ్ళకి కనబడుతూ ఉంటుంది. అలాగే వీళ్ళకి ఎక్కువ అంటే వీళ్ళకి ఉద్యోగాలు మారినప్పుడు కానీ ఈ సమయంలో కాస్త జీతాలు పెరగడం అనేది కూడా జరుగుతుంది. వ్యాపారంలో చేసే కృషి వల్ల ఆ కృషికి తగ్గట్టుగా ఆదాయం కూడా వీళ్ళు పొందడం అనేది జరుగుతుంది. అలాగే ఇంట్లో కాస్త వాతావరణం అనుకూలంగా ఉంటుంది. వైవాహిక జీవితంలో ఇప్పటి వరకు ఏమైనా చిన్న చిన్న ఇబ్బందులు, మాట పట్టింపులు ఇలాంటివి ఏమన్నా కూడా అవి తగ్గుముఖం పట్టడం, ఇంట్లో అంటే సంతోషకరమైన వాతావరణం ఇంట్లో ఏర్పడడం, ఒకరికొకళ్ళు ఏదైనా చిన్న చిన్న విషయాలు వచ్చినా కూడా రాజీ పడి చాలా అలమరికలు లేకుండా ముందుకు వెళ్ళడం అనేది ఇక్కడ మనకి కనబడుతోంది. అలాగే ఎవరైతే సొంతంగా వ్యాపారాలు చేస్తున్నారో, ఆదాయం పెరగాలనుకుంటున్నారో వాళ్ళకి మాత్రం ఇది చాలా మంచి సమయంగాను, అలాగే ఆ వ్యాపార విస్తరణకు కూడా ఈ సమయం మంచి సమయంగా ఇక్కడ మనకి చెప్పవచ్చు ఈ యొక్క వృశ్చిక రాశి వారికి. అయితే ఈ రాశి వారికి చతుర్థ స్థానంలో అంటే గృహము, వాహనము, భూములు, విద్య, మాతృస్థానాల్లో ఎప్పుడైతే శని భగవానుడి యొక్క సంచారం అనేది నడుస్తోందో కాస్త వీటి మీద ప్రభావం చూపించడం అనేది జరుగుతుంది. అంటే తల్లి, ఇల్లు వంటి వాటి మీద, కుటుంబం మీద ప్రభావం చూపించడం, తల్లి ఆరోగ్య విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండడం అనేది చూసుకోవాలి. అలాగే విద్యార్థులకైతే కాస్త విద్య విషయాలందు ఆటుపోటులు, లేకపోతే కాస్త కొంచెం ఎక్కువగా ప్రెషర్ ఉండడం, లేదా రాసిన వాటికి అంత ఉత్తీర్ణత సరిగ్గా లేకపోవడం, ఇలాంటివన్నీ కూడా కనబడుతూ ఉంటాయి. తద్వారా కాస్త చదువు మీద శ్రద్ధ తగ్గేటప్పటికీ ఏమవుతుందంటే వీళ్ళకి ఎప్పుడైతే ఈ శ్రద్ధ తగ్గుతుందో తోటి విద్యార్థులతో కాస్త ఇబ్బంది పడడం అనేది జరుగుతుంది. ఇవి కాస్త మిశ్రమ ఫలితాలను ఇవ్వడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ గత కొంతకాలంగా వీళ్ళు ఏదైతే ఇబ్బంది పడుతున్నారో ఆ ఇబ్బంది పడుతున్న వాటిలో కొన్నింటికి మాత్రం అంటే ఈ ఎప్పుడైతే గురువు మారుతాడో ఆ గురువు మారిన దగ్గర నుంచి కూడా కొంత అనుకూలమైన ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. అంటే ఆలస్యమైనా కూడా విజయాలు సాధించడం అనేది మాత్రం ఇక్కడ మనకి కనబడుతోంది. గత సంవత్సరం అంతా కూడా వీళ్ళు ఎప్పుడైతే వృత్తిపరంగా కావచ్చు, న్యాయపరంగా కావచ్చు, ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలకి ఆలస్యం అవుతున్నాయో వాటి అన్నింటికీ కూడా ఓ కొలిక్కి వచ్చే అవకాశం అనేది కూడా మనకి ఇక్కడ కనబడుతోంది. కాబట్టి వీళ్ళు ఎదుగుదలడానికి ఏదైతే అవకాశాలు ఉన్నాయో ఆ అవకాశాలన్నీ కూడా అందిపుచ్చుకుని ముందుకు వెళ్ళడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ ఏదైతే అధికారుల యొక్క ఒత్తిడి అనేది మధ్య మధ్యలో కనబడుతుంది కాబట్టి కాస్త ఓపిక పట్టడం అనేది మంచిది. అలాగే భవిష్యత్తులో మంచి కాలం ఉంది కాబట్టి, శుభ సమయం ఉంది కాబట్టి ప్రస్తుతానికి మాత్రం కాస్త కొంచెం ఓపిక పట్టాలి. అలాగే రాహుకేతుల సంవత్సరం అంతా కూడా కాస్త కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశం, ఎందుకంటే కొంచెం ఈయన ఇక్కడ ముఖ్యంగా చూసుకున్న లాభస్థానంలో ఉన్నా కూడా పంచమ స్థానంలో రాహు యొక్క సంచారం కాబట్టి కాస్త సంతానపరంగా వాళ్ళ చదువుల విషయాల్లోనూ వాటిల్లోనూ ఇతర విషయాల్లోనూ కాస్త కొంతవరకు వీళ్ళకి కలవరపాటు అనేది కాస్త తప్పదు. కాబట్టి అలాంటి విషయాల్లో కాస్త పిల్లల్ని ఎప్పటికప్పుడు జాగ్రత్తగా చూసుకుంటూ ఉండడం, వాళ్ళ చదువుల్లో కావచ్చు, వాళ్ళ వ్యవహారాల్లో కావచ్చు, వాళ్ళు ఎలా ఎటువంటి స్నేహితులతో ఉంటున్నారు, ఎలా ఉంటున్నారు అనేవి మాత్రం ఎప్పటికప్పుడు వాళ్ళు చూసుకోవాలి. అలాగే ఇక్కడ ముఖ్యంగా వృత్తి వ్యాపారాల్లో కూడా అధిక ఆదాయము అలాగే మరియు సంపాదన వచ్చే అవకాశాలు మాత్రం ఇక్కడ కనబడుతూ ఉన్నాయి. అలాగే ఇక్కడ స్థిరాస్తి కొనుగోలు అమ్మకాలు ఏవైతే ఉన్నాయో అవి కానీ చూసుకుంటున్నప్పుడు వీళ్ళకి గత సంవత్సరంలో కంటే కూడా ఇప్పుడు ఎక్కువగా మెరుగు అనేది పడుతుంది. అలాగే ఏవైతే ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు వీళ్ళందరూ ఉన్నారో వాళ్ళకు కూడా అనుకూలంగా ఉండడము, కాస్త గృహ నిర్మాణాలు అవి చేసి అమ్మేటప్పుడు కాస్త గతంలో కంటే కాస్త కాస్త కనపడడం అంటే వాళ్ళకి ఆదాయం కనపడడం అనేది జరుగుతుంది. అలాగే సంవత్సర ప్రారంభం నుండి కూడా ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే అన్ని వృత్తుల వారికి కూడా ఇక్కడ అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ మనకి ముఖ్యంగా చూసుకున్నప్పుడు ఈ బుధుడి మధ్యలో ఈ బుధుడు వక్రీకరణ, గురువు వక్రీకరణ, అలాగే ఈ యొక్క అష్టమ భాగ్యస్థానాలలో ఈ యొక్క కుజుడు వక్రం వల్ల చిన్న చిన్న ఇబ్బందులు ఇలాంటివి కనబడుతూ ఉంటాయి. కాబట్టి అలాంటి విషయాల్లో కాస్త ప్రయాణాలు చేసేటప్పుడు దూర ప్రయాణాలు, సర్జరీలు ఇలాంటివి అయ్యే అవకాశం ఉంది. కాబట్టి అలాంటి విషయాల్లో కాస్త జాగ్రత్త వహించుకుంటూ ఉండడం అనేది మంచిది. అలాగే ఉద్యోగాల్లో విజయాలు సాధించడం అనేది చేస్తారు. ప్రతి పనిలోనూ కూడా కార్యసిద్ధి అనేది లభిస్తుంది. ఈ రాశిలో ఎవరైతే స్త్రీలు పురుషులు ఉన్నారో, వివాహితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా వివాహం అయ్యే సూచనలు కూడా ఎక్కువగా కనపడడం అనేది జరుగుతుంది. ఎందుకంటే గురువు వక్రీకరించకుండా అక్టోబర్లో ఉన్నప్పుడు, తర్వాత గురువు వక్రీకరణ అయిన తర్వాత కూడా కాస్త వీళ్ళకి వివాహం అనుకునే వాళ్ళందరికీ కూడా యోగ్యత అనేది ఇక్కడ కనబడుతోంది. అలాగే ఇక్కడ వ్యాపారస్తులకి వాళ్ళకి కూడా అనుకూలంగా ఉంటుంది. మొత్తం మీద చూసుకుంటే సినీ కళ, రాజకీయ రంగాల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా సమాజపరంగా వీళ్ళకి మంచి గుర్తింపు లభించడం, ఎందుకంటే సప్తమ స్థానంలో గురువు ఉన్నాడు కాబట్టి వీళ్ళకి గుర్తింపు మాత్రం బాగా లభించడం అనేది జరుగుతుంది. కాబట్టి వీళ్ళు మరిన్ని మంచి ఫలితాలు పొందడానికి వీళ్ళు ప్రతినిత్యము కూడా సుబ్రహ్మణ్య ఆరాధన చేస్తూ ఉండడం, అలాగే దుర్గా ఆరాధన చేస్తూ ఉండడం, అలాగే వీళ్ళకి అర్ధాష్టమ శని యొక్క ప్రభావం అనేది ఉంది కాబట్టి ఇటు శివుణ్ణి అటు ఆంజనేయ స్వామిని ఇద్దరిని ఆరాధన చేస్తూ శనివారం నియమాలు పాటించడం, కుదిరితే ప్రతిరోజు కూడా సాధ్యమైనంత వరకు ఇంట్లో దీపాన్ని పెట్టడం నేర్చుకోండి. ఏ రోజు కూడా దీపాన్ని వదలద్దు. మీకు కుదరకపోతే ఇంకోళ్ళు ఎవరైనా ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళైనా సరే ప్రతిరోజు ఇంట్లో దీపం పెట్టి మాత్రం ఈ స్తోత్రాలు అవి చేసుకోవడం ద్వారా, చదవడం ద్వారా మీకు ఈ సంవత్సరం మరిన్ని అనుకూలమైన ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. అయితే ఇప్పుడు మనం ఈ యొక్క శ్రీ క్రోధినామ సంవత్సరంలో ఏ రాశికి ఆ రాశి మనం గోచార ఫలితాలు అంటే సంవత్సర ఫలితాలు, సంవత్సర గోచార ఫలితాలు మనం తెలుసుకోవడం అనేది జరిగింది. ఇందులో ఎవరు ఏ పనులు చేయొచ్చు, చేయకూడదు, అలాగే ఎటువంటి నియమాలు పాటించాలి, అలాగే వీళ్ళు పరిహారాలు, ఎటువంటి పరిహారాలు, ఎటువంటి స్తోత్రాలు చదువుకుంటే శుభ ఫలితాలను వీళ్ళు పొందడం అనేది జరుగుతుంది. ఇవన్నీ కూడా మనం తెలుసుకోవడం అనేది జరిగింది. అయితే ఇది మనకి సంవత్సర ఫలితాలుగా పరిగణించడం అనేది జరుగుతుంది. అయితే దీనితో పాటుగా మనం ఎవరికి వాళ్ళకి వ్యక్తిగత జాతకాలు కూడా పరిశీలనలోకి తీసుకోవాలి. కారణం ఏమిటంటే ఈ వ్యక్తిగత జాతకాలు ఏవైతే ఉన్నాయో ఆ వ్యక్తిగత జాతకాలకి ఈ గోచార ఫలితాలను కూడా అనుసంధానం చేసుకోవడం ద్వారా పూర్తి సంపూర్ణమైన ఫలితాలని పొందడం అనేది జరుగుతుంది. అంటే ఇక్కడ జన్మజాతక రీత్యా జరిగే మహర్దశలు, అంతర్దశలు, ప్రత్యంతర్దశల ద్వారా వ్యక్తి యొక్క జాతకంలో వచ్చే మార్పులు, ఆ యొక్క ఫలితాలని ఈ యొక్క గోచార ఫలితాలకి ఈ గోచారంలో ఉండే గ్రహాల యొక్క స్థితిగతులుగా అనుసంధానం చేసుకుంటూ అప్పుడు పనులు ముందుకు చేయడం ద్వారా మీరు చేపట్టే పనుల్లో తప్పనిసరిగా విజయం సాధించడం అనేది జరుగుతుంది. సర్వేజన సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.